రిజర్వేషన్ బ్యాచ్లారా, రేపు రెండు వేల ఇరవై నాలుగులో మా చంద్రన్న అధికారంలోకి రావడం రావడమే ఈ పోర్ట్లు, ఫిషింగ్ హార్బర్లు, ఇండస్ట్రియల్ కారిడార్లు, మెడికల్ కాలేజీలు మొత్తాన్ని గూల్చిపారు నొక్కి అన్ని సింగపూర్ రాజధానిలో కట్టుకుంటాం రా. మీకెందుకు అందుబాటులో ఉండాలిరా అలగా జనాలారా. రకంగా ఏ ఊరోళ్ళకి ఆ ఊర్లోనే ఈ నాడు నేడు గ్రామ సచివాలయాలు, ఇళ్ల పట్టాలు ఇట్లాంటి సదుపాయాలన్నీ లేకుండా చేస్తేనే కదా ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలందరూ కనీసం పొట్టకూటి కోసమైనా పట్నం బస్సు ఎక్కి మన రాజధానికి వచ్చేది, మన కాళ్ళ కింద బతికేది. ఆ కాన్సెప్ట్ రా, విజన్ రా, మన బాబు విజన్. వాడు రెంట్కు ఉండాలన్నా మన టీడీపీ కొంపల్లోనే ఉండాలా, కూలి పని చేసుకోవాలన్నా మన ఫ్యాక్టరీలోనో కంపెనీలోనో చేసుకోవాలా, టీ తాగాలన్నా మన టీడీపీ హెరిటేజ్ పాలే, పేపర్ చదవాలన్నా మన ఈనాడు జ్యోతే, టీవీ చూడాలన్నా మన ఈటీవీనే, పిల్లలు స్కూల్కి పోవాలన్నా శ్రీ చైతన్య నారాయణ, ఆఖరికి ఆదివారం రోజు వాడికి ఏదన్నా బోరు కొట్టి ఎంటర్టైన్మెంట్ కోసం సినిమా చూడాలన్నా కూడా మన మాలుకొచ్చి మన థియేటర్లో మన సినీ హీరో నటించిన సినిమా మాత్రమే వాడు చూడాలా.